Hi అందరికీ, welcome back our channel. నేను మీ Revathi Ramesh. అందరికీ ముందుగా datta jayanti శుభాకాంక్షలు అండి. ఈరోజు పూజా విధానం datta jayanti ఎలా చేసుకోవాలి, datta jayanti రోజు స్వామివారి చిత్రపటం లేకపోయినా సరే ఎలా చేసుకోవాలి, స్వామివారి రూపుని ఎలా ప్రతిష్ఠించుకోవాలి, లేదంటే దాని ప్లేస్లో వేరే చిత్రపటాన్ని ఉంచొచ్చా, ఏ ఏ సమయంలో వస్తుంది, ఏ రోజు ఈ datta jayanti జరుపుకోవాలి, ఏ టైం నుంచి ఏ టైం వరకు అయితే తిథి ఉంటుంది అన్న విషయాలన్నిటి గురించి అయితే ఈ వీడియోలో అయితే చెప్పుకుందామండి. అలాగే ఫస్ట్ టైం కానీ నా ఛానల్ కానీ చూస్తే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి. ఈ datta jayanti మార్గశిర పౌర్ణమి రోజు ఈ దత్త జయంతిని అనేది జరుపుకుంటామండి. datta jayanti పూజా విధానం అయితే ఎలా చేసుకుంటారన్నది చెప్తాను. ఇది గురుబలం తక్కువగా ఉన్న వారైతే పూజ అనేది చేసుకుంటారండి. చదువుకున్న పిల్లలు ఆ స్వామి ఆశీస్సులు ఉండడం కోసం అని చెప్పి ఈ datta jayanti చేసుకుంటే చాలా మంచిది. అలాగే స్వామివారి చిత్రపటం లేకపోతే స్వామివారి చిత్రపటానికి బదులు త్రిమూర్తులు ఫోటో అనేది, చిత్రపటం అనేది మన దగ్గర ప్రతి ఇంట్లో ఉంటుందండి. అది పెట్టుకుని పూజించుకున్నా పర్వాలేదు. లేదంటే స్వామివారి ప్రతిరూపం కింద పాదాలు తయారు, చలివిడితో పాదాలు తయారు చేసి పూజలోనైనా పెట్టుకోవచ్చండి. స్వామివారి చిత్రపటానికి బదులు ఈ త్రిమూర్తుల ఫోటోని ఎందుకైతే పెడుతున్నానంటే బ్రహ్మ విష్ణు మహేశ్వర అంశంతో అయితే అతను పుట్టారు కాబట్టి, అందుకనే ఆ దత్తాత్రేయుడికి బదులు చిత్రపటం లేనప్పుడు ఈ బ్రహ్మ విష్ణువుల ఫోటో, త్రిమూర్తుల ఫోటో అయితే పెట్టి పూజిస్తున్నామండి. అలాగే ఈ సంవత్సరం 2024 మార్గశిర పౌర్ణమి రోజు datta jayanti అనేది జరుపుకుంటాము. 2024 సంవత్సరం డిసెంబర్ 14 శనివారం సాయంత్రం 4:20కి పౌర్ణమి అనేది వచ్చిందండి. అలాగే 2024 ఆదివారం డిసెంబర్ 15 మధ్యాహ్నం 2:37 వరకు అయితే ఈ తిథి అనేది ఉంటుంది. తిథి ప్రకారం 15వ తారీఖున ఆదివారం రోజు పౌర్ణమి ఇలా datta jayanti అనేది చేసుకుంటే చాలా మంచిది. ఇది ప్రదోష టైంలో, ఉదయం టైంలో కానీ లేదా సాయంత్రం టైంలో చేసుకుంటే చాలా మంచిది. మనకు 15 మధ్యాహ్నం 2:37 వెళ్ళిపోతుంది కాబట్టి 15 డిసెంబరు ఉదయం ప్రదోష టైంలో అయితే దత్త జయంతిని అనేది చేసుకుంటే చాలా మంచిది. నేను త్రిమూర్తులు పెట్టుకుంటున్నాను కాబట్టి త్రిమూర్తులు ఎలా అయితే పూజిస్తామో అలాగే ఈ దత్త జయంతిని కూడా నేను చేసుకుంటున్నానండి. చాలామందికి స్వామివారి చిత్రపటం అయితే ఉండదు కాబట్టి నేను ఆ ప్లేస్లో స్వామివారి బ్రహ్మ విష్ణు అంశంతో పుట్టిన అయితే బ్రహ్మ విష్ణు చిత్రపటాన్ని అయితే నేను ఉంచుతున్నానండి. ఇది మార్గశిర శుక్ల పక్షం పౌర్ణమి రోజు ఈ పూజను అనేది మనం చేసుకుంటాము. స్వామివారు బ్రహ్మ విష్ణు మహేశ్వరుగా అవతరించారు కాబట్టి ఈ పూజ అనేది ఈ తులసి దళాలతో కానీ మారేడు దళాలతో కానీ పూజ అనేది చేస్తే చాలా మంచిది. దత్త అని పేరు అనే అర్థం అంటే సమర్పణం అనే అర్థం అండి. త్రిమూర్తులు ముగ్గురు కూడా Atri మహర్షి Anasuya పుత్రుడిగా రూపంలో జన్మించారు కాబట్టి, సమర్పించారు కాబట్టి దత్త అని పేరు వచ్చింది.
Anasuya.
అగ్నిహోత్రుడు కాబట్టి ఆత్రేయ అని కూడా అంటారు. దత్తాత్రేయుడు అంటే బ్రహ్మ, విష్ణు, మహేశ్వర అంశం కాబట్టి ఒక రూపంలో అవతరించారు కాబట్టి ఇది జన్మదినంగా దత్తాత్రేయ పూజనైతే చేస్తామండి. datta jayanti చేస్తాము. బ్రహ్మ రూపంలో దత్తాత్రేయుడు బ్రహ్మ అంశంలో, చంద్రుడు విష్ణు అంశంలో, దురాసురుడు శివుడు అంశంతో ఈ ముగ్గురు ఉంటారు కాబట్టి అందుకే నేను త్రిమూర్తుల పటాన్ని అయితే పెట్టాను. ఏ డౌటు లేకుండా దత్తాత్రేయుడు చిత్రపటం లేకపోతే త్రిమూర్తుల పటాన్ని అయితే పెట్టి పూజించుకోవచ్చండి. ఈరోజు తులసి దళాలతో కానీ మారేడు దళాలతో కానీ స్వామివారిని పూజిస్తే చాలా మంచిది. ఇక్కడ నేను స్వామివారిని ఎలా అనేది తయారు చేసుకున్నాను అంటే త్రిమూర్తుల పటాన్ని అయితే ఒక పీట ఉంచి పీటపై పసుపు కుంకుమ వేసి త్రిమూర్తుల పటాన్ని అయితే ఉంచి స్వామివారికి పూలదండతో అలంకరించుకున్నానండి. తులసి మాలలతోనైనా అలంకరించుకోవచ్చు. అలాగే ఇక్కడ 9 చెంబులతో నీళ్ళు, 9 దీపాలు కానీ 3 దీపాలు కానీ వెలిగించవచ్చు. లేదంటే ఒకే ప్రమిదలో 3 ఒత్తులను ఒక ఒత్తిగా చేసైనా వెలిగించుకోవచ్చు. లేదంటే 3 పిండి దీపాల్లో కానీ మట్టి ప్రమిదల్లో కానీ 9 దీపాలు వచ్చేటట్టు 3 ఇట్లో కూడా వెలిగించుకోవచ్చు. లేదంటే 9 ప్రమిదల్లో కానీ 9 పిండి దీపాల్లో కానీ దీపారాధన అయితే చేసుకోవచ్చు. అలాగే 9 కలసాలతో అయితే ఇక్కడ నేను నీళ్లు పెట్టుకున్నాను స్వామివారికి. అలాగే 3 భాగాలుగా అయితే స్వామివారికి ఇక్కడ తాంబూలాన్ని అయితే సిద్ధం చేసి పెట్టానండి. అలాగే మీరు ఈ దత్తాత్రేయుడు ఫోటో లేని వాళ్ళు ఇలా పూజించుకుంటే చాలా మంచిది. పౌర్ణమిలో వచ్చే ఈ మార్గశిర పౌర్ణమి చేసుకుంటే చాలా మంచిదండి. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ రోజునైతే మాత్రం ఎవరు కూడా మిస్ కావద్దండి. ప్రదోష టైంలో ఈ పూజన అనేది మీకు తోచిన విధంగా చక్కగా అయితే పూజా మందిరంలో అయితే ఈ పూజను అయితే చేసుకోండి. ఆ స్వామివారి ఆశీస్సులు మీకు నిండుగా అయితే ఉంటాయండి. అలాగే పిల్లలు చదువులో వెనకబడినా సరే, ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉన్నా సరే, ఏమైనా దోషాలతో ఉన్న వాళ్ళు కూడా ఈ పూజ చేసుకుంటే చాలా మంచిదండి. ఆర్థికంగా ఇబ్బంది పడే వాళ్ళు ఈ పూజ చేసుకుంటే స్వామివారి కటాక్షం అయితే మనపై ఉంటుందండి. అందుకోసమే ఈ పూజ అనేది చేసుకుంటున్నాము. అలాగే ప్రతి ఒక్కరు కూడా ఈ పౌర్ణమికి ఈ దత్త జయంతిని మాత్రం ప్రదోష టైంలో బ్రహ్మ ముహూర్తంలో లేచి ఈ స్వామివారి పూజ అనేది మనం చేసుకుంటే చాలా మంచిది. అలాగే ఇక్కడ నేను వడపప్పు బెల్లాన్ని అయితే స్వామివారికి ప్రసాదంగా అయితే నివేదిస్తున్నానండి. మీకు తోచిన ప్రసాదాన్ని అయితే ఇక్కడ నివేదించవచ్చు. మీకు ఒప్పుకుంటే ఏదైనా ప్రసాదాన్ని అయితే స్వామివారికి నివేదిస్తే చాలా మంచిది.
అలాగే ధూపదీప నైవేద్యాలు అయితే స్వామివారికి సమర్పిస్తే చాలా మంచిదండి. అలాగే ఆవు నెయ్యితో కానీ నువ్వుల నూనెతో కానీ దీపారాధన చేసుకుంటే చాలా మంచిది. అలాగే datta jayanti అని మనకి దత్త బుక్ అయితే దొరుకుతుందండి పూజ స్టోర్లోని. లేదా అనుకుంటే నార్మల్గానే మీరు గూగుల్లో కానీ PDF చేసుకుంటే దొరుకుతుంది. అలాగే ముందుగా వినాయకుడికి పూజ చేసిన తర్వాత ఇలా స్వామివారి పూజ అనేది మనం ప్రారంభించాలండి. నా దగ్గర వినాయకుడు ఉంది, నేను పక్కన పెట్టి పూజించుకుంటున్నాను. మీ దగ్గర ఉంటే మా పక్కన పెట్టి పూజించుకోండి, లేదంటే పసుపు గణపతినైనా చేసి పసుపు గణపతికి ముందుగా చేసి వేయాలండి. ఆచనం చేయకుండా అయితే ఏ పూజ కూడా చేయకూడదండి. అది ఆ పూజ అనేది పనికి రాదు. ఎప్పుడైనా సరే చెప్తున్నాను, ఆచకం అనేది చాలా ఇంపార్టెంట్, అది మాత్రం మర్చిపోకుండా చేయండి. అలాగే ఈ కథని చదువుకుని స్వామివారికి పాదాలకి నమస్కరించుకొని ధూపదీప నైవేద్యాలు అయితే సమర్పించుకుంటే చాలా మంచిదండి. ఏమైనా నా ఛానల్ ఫస్ట్ టైం కానీ చూస్తే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.